ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా అయోధ్యాకాండంలో ఉన్నాము. భరతుడు భరద్వాజుని ఆశ్రమాన్ని దర్శించుట ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా శ్రీరాముని అయోధ్యకు తోడుకొని వెళ్ళుటకై తాను వచ్చినట్లు అతడు ఆ మహర్షికి విన్నవించు విన్నవించుకుంటాడు. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. రాజకుమారుడైన భరతుడు ఒక క్రోసెడు దూరము నుండియే భరద్వాజ ఆశ్రమమును చూచి తన బలములనన్నింటినీ అచటే నిలిపెను. పిమ్మట ధర్మజ్ఞుడైన అతడు శస్త్రములను ఆభరణములను విసర్జించి పట్టు వస్త్రములను ధరించెను. పురోహితుడైన వశిష్ఠుడు ముందు నడుచు ఉండగా అతడు మంత్రులతో కూడి కాలినడకతో ఆయనను అనుసరించెను. ఆశ్రమంలో ప్రవేశింపగా కొలది దూరంలో వారికి భరద్వాజ మహర్షి కనబడుచుండెను. అప్పుడు భరతుడు తనతో కూడియున్న మంత్రులను అచట ఆపి తాను పురోహితుని వెంట ముందుకు నడిచెను. ఇంతలో మహాతపస్వి అయిన భరద్వాజముని వశిష్ఠ మహర్షిని చూచి వెంటనే ఆసనం నుండి ఆసనం నుండి లేచి శిష్యులతో అర్ఘ్య పాద్యములను తీసుకుని రండు అని పలుకుచు ఆ మహర్షిని సమీపించెను. అప్పుడు వశిష్ఠుడు భరతుడు తమ తమ ప్రవరాలను అంటే గోత్రములను నామధేయాదులను తెలుపుకొనుచు ఆయనకు నమస్కరించిరి. భరద్వాజుడు అతనిని దశరథ పుత్రునిగా ఎరింగెను. పిమ్మట ధర్మజుడైన భరద్వాజుడు వారిద్దరిని అర్ఘ్యపాద్యములతో గౌరవించి వారికి ఫలములను సమర్పించెను. క్రమముగా వారితో కుశల ప్రశ్నలు గావించెను. అయోధ్యలోని బలములను ధనాగారమును మిత్రులను మంత్రులను గూర్చి ఆ మహర్షి అడిగి తెలుసుకునేను. దశరథుని మృతిని గూర్చి తెలిసియున్నందున అతడు ఆ ప్రస్తావన చేయలేదు. అనంతరము వశిష్ఠుడు భరతుడు ఆ మహాముని యొక్క ఆరోగ్య భాగ్యములను అగ్ని కార్యములను వృక్ష సంపదను శిష్యులను మృగములను పక్షుల గురించి క్షేమ సమాచారమును అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ అంతా కుశలమే అని పలికి ఆ భరద్వాజ మహాముని శ్రీరామునిపై గల ఆదరాభిమానము వలన భరతునితో ఇట్లు అనెను. ఓ భరత, రాజ్య పాలన చేయుచున్న నీవు ఇచ్చటికి వచ్చుట గల కారణమేమి? ఈ విషయమును పూర్తిగా తెలుపుము. అప్పుడు గాని నా మనసు కుదుటపడదు. కౌసల్యాదేవి బంగారు కడుపున పుట్టిన శ్రీరాముడు ఎల్లరకు ఆనందమును కూర్చువాడు, శత్రువులను రూపుమాపువాడు. అతడు తమ్ముడగు లక్ష్మణుడితో భార్యయగు సీతాదేవితో కూడి వనవాసమునకు పంపబడెను. స్త్రీ కారణమున అంటే కైకేయి కారణమున నీ తండ్రియగు దశరథుడు పదునాలుగు సంవత్సరములు వనములలో నివసింపుమని ఆ మహాయశస్విని శ్రీరాముని నియోగించెను. తిరుగులేని విధముగా రాజ్యపాలన చేయదలిచిన వాడై ఏ పాపము ఎరగని ఆ శ్రీరామునకు అతని తమ్ముడగు లక్ష్మణునకు అపకారము చేయాలనుకుంటున్నావా ఏమి? భరద్వాజ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట భరతుడు దుఃఖమగ్ భరతుడు దుఃఖమగ్నుడై సంతత ధారగా కన్నీరు గార్చుచు మాటలు తడబడుచుండగా ఆయనకిట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మహాముని, పూజ్యులైన భూత భవిష్యత్ వర్తమానముల నెరిగిన మీరు కూడా ఇట్లు భావించినచో ఇక నేను జీవించుటే వర్త వ్యర్థము. ముమ్మాటికి నాలో ఏ దోషము లేదని తలంతును. మీరు ఇట్లు శాసించుట తగదు, అంటే ఇట్లా అనుట తగదు. నేను అయోధ్యలో లేనప్పుడు నా తల్లి కైకేయి చేసిన పని ఇది. ఆమె ఇట్లు చేయుట నాకు ఏమాత్రము సమ్మతము కాదు. ఇందులకు నేను సంతోషపడుట లేదు. అంతేకాదు మిక్కిలి దుఃఖపడుచున్నాను. ఆమె మాటను నేను ఆదరించుట లేదు. నరశ్రేష్ఠుడైన శ్రీరాముణ్ణి వేడుకొని ప్రసన్నుని గావించుకొని ఆయనను మరల అయోధ్యకు కొనిపోవుటకు అచట ఆయన పాదములకు నమస్కరించుచు సేవలు ఉనర్చదలిచి నేను ఇటు వచ్చి తిని. ఓ పూజ్య మహర్షి, నేను ఇటు వచ్చిన ఉద్దేశం ఇదియే. దీనిని గ్రహించి నాపై కృప చూపండి. మహారాజైన శ్రీరాముడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో దయతో తెలపండి. అంతటా వశిష్ఠుడు మొదలగు ఋత్విజులెల్లరూ, ఓ మహాముని, ఇందు భరతుని దోషము ఇసుమంతయు లేదు, దయతో ఆయనను అనుగ్రహించండి అని ఆయనను ప్రార్థించిరి. అప్పుడు ఆ మహర్షి భరతుని ఎడ ప్రసన్నుడై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ నరోత్తమ, నీవు పెట్టుకున్న లక్ష్యము దానికై నీ పూనిక సముచితములు. గురుజనుల సేవ, ఇంద్రియ నిగ్రహము, సజ్జనులను అనుసరించుట అను మూడు లక్షణములను రఘువంశమున జన్మించిన నీకే చెల్లును. నీ మనస్సులోని సత్సంకల్పమును నేను ఎరుగుదును. అది ఇంకనూ నీలో దృఢపడుగాక. నీ కీర్తి అంతటా వ్యాపించుటకై నిన్ను ఇట్లు ప్రశ్నించి తిని. ధర్మజుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి నివసించుతున్న ప్రదేశమును నేను ఎరుగుదును. ప్రస్తుతము వారు చిత్రకూట మహాపర్వత ప్రదేశమునందు వసించుచున్నారు. ఓ ప్రాజ్ఞుడా, కామార్థములను బాగా ఎరిగినవాడా, శ్రీరాముని కడకు రేపు వెళ్ళవచ్చును. మంత్రులు మొదలగు వారందరితో నేటికి ఇక్కడ ఉండుము. ఈ నా కోరికను చెల్లింపుము. రాజకుమారుడు, సహృదయుడు, సచ్చరిత్రుడైన భరతుడు, ఓ మునీశ్వర, మీ ఆజ్ఞను శిరసావహింతునని పలికి ఆ రాత్రికి ఆశ్రమమునందే గడుపుటకు నిశ్చయించెను. కైకేయి పుత్రుడైన భరతుడు ఆ ఆశ్రమమున నివసించుటకు తన సమ్మతిని తెలుపగా భరద్వాజ మహర్షి అతనిని సపరివారముగా అతిథి మర్యాదలను స్వీకరించుటకు ఆహ్వానించెను. అంతటా భరతుడు, ఓ మునీశ్వర, అర్ఘ్యపాద్యాదులతో వనములలో లభించు ఫలమూలాదులతో మీరు ఇదివరకే మాకు అతిథి సత్కారములను నిరిపియుంటిరి కదా అని పలికెను. పిదప భరద్వాజుడు దరహాసము చేయుచు భరతునితో ఇట్లు అనెను. ఓ భరత, నీవు నా ఎడ ఆదరాభిమానములు కలవాడవు కనుక నేను స్వల్పమైన ఆతిథ్యం ఇచ్చినను నీవు సంతోషపడుదునువని నేను ఎరుంగుదును. ఓ నరశ్రేష్ఠ, నీకు నీ సేనా పరివారములకు విందు చేయదలిచితిని కనుక నా సంతృప్తి కొరకై నీవు ఈ ఆతిథ్యమును స్వీకరింపుము. ఓ నరోత్తమ, నీ సేనా పరివారములను దూరముగా ఉంచి వచ్చితివేళ నీవు ఇచ్చటికి నీ బలములతో కూడి రాకుండుటకు గల కారణమేమి?
అంతటా భరతుడు చేతులు జోడించి ఆ మునీశ్వరునితో ఇట్లు నుడివెను. ఓ మహర్షి, మీ ఆశ్రమ విధులకు భంగము కలుగునేమో అను భయముతో నా సేనా పరివారములను ఇచ్చటకు తీసుకొని రాలేదు. ఓ పూజ్య మహర్షి, రాజులు గాని రాజకుమారులు గాని ఏ దేశమునందైనను సర్వదా తాపసులకు దూరంగా ఉండుటకు ప్రయత్నింపవలెను. పరివారములతో సైన్యములతో వారి కడకు పోరాదు. ఎందుకంటే వారి ప్రశాంతతకు తపశ్చర్యలకు భంగము కలిగింపరాదు కదా. ఓ మహాముని, మేలుజాతి గుర్రములు, కాల్బల కాల్బలములు, మదపు టేనుగులు నేలనంతయు కప్పివేయచ్చు వేల సంఖ్యలో నా వెంట వచ్చుచున్నవి. అవి ఇచ్చటికి చేరినచో మీ ఆశ్రమమునందలి వృక్షములకు, జలాశయములకు, పర్ణశాలలకు, ఈ ప్రాంత ప్రదేశమునకు హాని కలుగునని వాటిని దూరంగా ఉంచి నేను ఒక్కడనే ఇచ్చటికి వచ్చి తిని. సేనను ఇచ్చటికి చేర్చుము అని భరద్వాజుడు ఆజ్ఞాపించగా వెంటనే భరతుడు తన సేనను ఆ ఆశ్రమ సమీపనకు రప్పించెను. అంతటా భరద్వాజ మహర్షి అగ్నిశాలలో ప్రవేశించి ఆచమనము చేసి పెదవులను తుడుచుకొనెను. పిదప అతడు అతిథి సత్కారములను నిర్వహించుటకై విశ్వకర్మను ఆహ్వానించెను. భరతునకు అతని సేనా పరివారములకు అతిథి సత్కారములను చేయగోరుచున్నాను. గృహ నిర్మా నిర్మాణాదులయందు సమర్థుడైన విశ్వకర్మను ఆహ్వానించుచున్నాను. అతడిచ్చటికి వచ్చి నాకై తగిన ఏర్పాట్లను చేయునుగాక. భరతాదులకు ఆతిథ్యమును ఇయ్యదలిచితిని. అందులకై ఇంద్ర, యమ, వరుణ, కుబేరులను ఆహ్వానించుచున్నారు ఆహ్వానించుచున్నాను. వారు ఇచ్చటికి విచ్చేసి నాకు తోడ్పడుదురుగాక. భూమిపైన ఆకాశమునందు తూర్పుగా ప్రవహించు నదులను, పడమర దిశగా సాగిపోవు నదులను ఆహ్వానించుచున్నాను. అవి అన్నీ ఇచ్చటికి విచ్చేయునుగాక. కొన్ని ప్రవాహములు ఖర్జూరాది ఫలరసములను, మరికొన్ని ప్రవాహములు చక్కగా సిద్ధపరచబడిన ఇక్షు రసాదులను ప్రవహింపు చేయుగాక. మరికొన్ని నదులు చెరుకు రసముల వలె మధురమైన చల్లని జలములను సమకూర్చుగాక. ఇంకను గాన వినోదములకై విశ్వావసువు, ఆహా, ఊహు మొదలగు దేవగంధర్వులను, అట్లే దేవజాతికిని గంధర్వ జాతికిని చెందిన అప్సరసలను అందరినీ ఆహ్వానించుచున్నాను. మరియు మహేంద్రగిరియందు మయుడు నిర్మించిన ప్రదేశములలో నివసించు నట్టి నివసించునట్టి ఘృతాచి, విశ్వాసి, మిశ్రకేశి, అలంబస, నాగదంత, హేమ, హిమ మొదలగు అప్సరసలను ఆహ్వానించుచున్నాను. అంతేగాక ఇంద్రసభలో ఉండు రంభ, ఊర్వశి, మేనక మున్నగు వారిని, బ్రహ్మలోకమునందు ఉండు అప్సరసలను, వీణావాదన కుశలుడైన తుంబురుణ్ణి ఆహ్వానించుచున్నాను. వారందరూ అలంకార సామాగ్రితోడ నృత్య గీతాదులకు అవసరమగు ఉపకరణములతోడ విచ్చేదురుగాక.
ఉత్తర కురుభూములయందు కుబేరునకు చెందిన చైత్రరథము అను దివ్య వనము ఇచ్చటికి విచ్చేయుగాక. అది ఎల్లప్పుడూ వస్త్రములు భూషణములే పత్రములుగా గలది, దివ్య స్త్రీలే ఫలములుగా గలది. ఆ చైత్ర రథవనమునందు ఎల్లప్పుడూ అమూల్యమైన వస్త్ర ఆభరణలు ధరించేడి దివ్య స్త్రీలు వేరించుచుందురు. పూజ్యుడైన ఓషధులకు అధిపతి అయిన చంద్రుడు భక్ష్యములతోడ, భోజ్యముల అన్నాదులతోడ, చోష్యములతోడ, లేహ్యములతోడ, లేహ్యములతో కూడిన పలు విధములైన శాఖ పాకములను అమృతాన్నములను నా అతిథుల కొరకు సమకూర్చునుగాక. ఇంకా అతడు వృక్షముల నుండి అప్పుడే తెంపిన పువ్వులతో సిద్ధములైన మాలికలను, తేనె మున్నగు పానీయములను, వివిధములగు పండ్ల గుజ్జులను సిద్ధపరచునుగాక. ఉత్తమ వ్రతపాలన కుశలుడు నిరుపమాన తేజశాలి అయిన భరద్వాజ మహర్షి ఏకాగ్ర చిత్తుడై శిక్ష వ్యాకరణ శాస్త్రంలో తెలుపబడిన స్వరములతో అందరిని గూర్చి ఆహ్వాన మంత్రములను పఠించెను. మరి ఆ తర్వాత వాళ్ళందరూ వచ్చి ఏ విధంగా మన భరత సేనా పరివారముకు విందునిస్తారో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది, దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.